హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel Andhra bus talks. ఈ రోజు మనం A P free gas cylinder subsidy Deepam పథకం దీపం పథకం టూ గురించి చెప్పుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే అర్హత ఉండి దీపం టూ పథకం కింద సెకండ్ సిలిండర్ ని ఏప్రిల్ నుంచి బుక్ చేసుకోమంటున్నారో వాళ్ళు ఇప్పటి వరకు కూడా కొంతమందికి డబ్బులు అయితే పడలేదండి. మరి డబ్బులు పడలేనందుకు కొన్ని రీజన్స్ అయితే మనకి గవర్నమెంట్ తెలియచేయడం జరిగింది. దీపం టూ పథకం కింద సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే మహిళలు మహిళల పేరు మీద కానీ పురుషుల పేరు మీద కానీ గ్యాస్ కనెక్షన్ ఉండి సంవత్సరానికి ఉచితంగా త్రీ గ్యాస్ సిలిండర్స్ ఫ్రీగా ఇస్తానని చెప్పారు కదండి. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఆయన ఇచ్చిన హామీ ప్రకారమే మొదటి విడత కింద తొంభై ఎనిమిది లక్షల మందికి ఉచితంగా ఇవ్వడం అయితే జరిగింది. ఈ సెకండ్ సిలిండర్ని ఏప్రిల్ నుంచి కూడా బుక్ చేసుకుంటున్నాం బుక్ చేసుకోమన్నారు. ఈ వచ్చే నెల థర్టీ ఎయిత్ వరకు సెకండ్ సిలిండర్ ని బుక్ చేసుకోవడానికి టైం ఉందండి. సెకండ్ సిలిండర్ బుక్ చేసుకున్న చాలా మంది మహిళలకి డబ్బులు పడలేదు. మనీ పడకపోవడానికి రీజన్స్ కూడా ఏపీ గవర్నమెంట్ ఇంతకు ముందు చెప్పిందండి. ఒకటి వచ్చేసి ఈ కేవైసీ లేదు, లేదంటే ఇంకొకటి బ్యాంక్ అకౌంట్ కి మనకి ఎన్పిసిఐ మ్యాపింగ్, ఈ ఆధార్ కార్డ్ లింక్ అది లేకపోవడం, ఇలాంటి కొన్ని రీజన్స్ అయితే చెప్పిందండి. అలాగే ఇప్పుడు అవి కాకుండా ప్రజెంట్ తాజాగా ఒక సిక్స్ రీజన్స్ అయితే చెప్పిందండి. ఇప్పుడు సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది జరుగుతుంది. సో ఈ వీడియో మొత్తం పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎందుకు ఒకవేళ ఈ డబ్బులు పడలేదో, సెకండ్ ఎందుకు ఈ సెకండ్ విడతలో మీకు సెకండ్ గ్యాస్ సిలిండర్ కి ఎందుకు డబ్బులు పడలేదో, మీకు ఆ సిక్స్ రీజన్స్ లో ఏదన్నా రీజన్ వ్యాలిడేట్ అయితే కనుక సో దాని గురించి మీకు డబ్బులు పడలేదని చెక్ చేసుకోండి, ఓకేనా? అదేంటంటే మీకు ఈ వీడియోలో చెప్తాను. కొంచెం ఈ వీడియో మీరు లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా ఎవరికన్నా తెలియదైతే, ఇంకా ఎవరికైనా తెలియకపోతే కనుక వాళ్ళు కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా అప్డేట్ అవుతారు కదండి. ఏ రీజన్ వల్ల పడలేదు అనేది తెలుసుకుంటారు కదా. So first and second cylinders కి మనీ పడిన వాళ్ళకి ఒకసారి మనీ ఒకేసారి మనీ జమ చేసే విధంగా గవర్నమెంట్ అయితే ఏర్పాటు చేసిందండి. సెకండ్ సిలిండర్ కి డబ్బులు పడలేని వాళ్ళు వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్ కి కాల్ చేస్తున్నారు. అలాగే కొంతమంది సచివాలయంలో కంప్లైంట్ ఇస్తున్నారండి, కొంతమంది ఎంఆర్ఓ ఆఫీస్ లో కంప్లైంట్ ఇస్తున్నారు. అంటే మాకు సెకండ్ సిలిండర్ కి మనీ రాలేదని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కి మీకు ఇందులో ఏదైనా రీజన్ ఉందేమో చూడండి, మీకు అందుకే మనీ మీ అకౌంట్ లో పడలేనట్టు. సో ఫస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ యూనిట్స్ కంటే కరెంట్ బిల్లు రావడం, ఈ ఒకవేళ వస్తే కనుక మీకు ఈ పథకం వర్తించదండి, మీకు రాదు డబ్బులు, మీ దాంట్లో మీ అకౌంట్ లో క్రెడిట్ అవ్వు. ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటే కనుక, అంటే మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతుంటే కూడా మనీ రావు. అలాగే మీ కుటుంబంలో ఎవరికన్నా టెన్ కే శాలరీ, అంటే ఈ గ్రామాల్లో టెన్ కే శాలరీ వచ్చి టౌన్స్ లో ఉన్న వాళ్ళకి ట్వెల్వ్ కే శాలరీ వచ్చి, అంటే గవర్నమెంట్ జాబ్స్ అలా చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ పథకం వర్తించదు. అలాగే భూమి ఎక్కువగా ఉండడం, మాగాని మెట్ట థర్టీన్ అంటే పదమూడు ఎకరాల కంటే మించి ఎక్కువగా ఉండకూడదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి, అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేని వాళ్ళకి, మెయిన్ గా నేను చూసింది ఎక్కడంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేదని చెప్పేసి మెసేజ్ వస్తుందండి. ఎక్కువగా దాని గురించే పడట్లేదు. సో ఇది ఒకసారి చెక్ చేయించుకోండి, మీ సచివాలయానికి వెళ్ళి మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేయించుకోండి. ఎందుకంటే మాకు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో లేరని మెసేజ్ వచ్చింది. మేము వెళ్ళి చెక్ చేయించుకున్నాము. సో మా ఇప్పుడు కొంతమందికి అయితే ఈ డబ్బులు పడుతున్నాయండి. ఇవన్నీ six step verification. So gas ఆఫీస్కి వెళ్ళి, అలాగే మీకు ఇవన్నీ ఏమీ లేదు, ఇవన్నీ బాగానే ఉన్నాయి అనుకుంటే కనుక మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి ఒకసారి ఈ ఈ కేవైసీ అనేది ఖచ్చితంగా చేయించుకోండి, ఓకేనా? అలాగే ఒకసారి మీ bank account number, N P C I link, Aadhaar number ఇవన్నీ కరెక్ట్ గా ఉన్నాయో లేదో కూడా చెక్ చేసుకోండి, ఓకేనా? లేకపోతే కనుక ఎన్పిసిఐ అది కనెక్ట్ అయ్యేలాగా మీ బ్యాంక్ అకౌంట్ చూసుకోండి, ఓకేనా? డీబీటీ అకౌంట్ చేసుకోండి. అలాగే ఇంకొక రీజన్ ఏంటంటే వెయ్యి చదరపు అడుగులు ఉన్న ఉన్న ఒకవేళ మీకు ఎక్కడన్నా సైట్ ఉన్నా, అంటే వెయ్యి వెయ్యి చదరపు అడుగులు ఉన్నా, లేదా కార్స్ అంటే నాలుగు చక్రాల వాహనం కార్స్ అవి ఏమైనా ఉన్నా కూడా ఈ ఈ డబ్బులు పడవనేసి ఈ గవర్నమెంట్ తెలియజేస్తుందండి. ఇవన్నీ కరెక్ట్ గా ఉండి అయినా కూడా మీకు రాకపోతే కనుక సచివాలయానికి వెళ్ళి గ్రీవియన్స్ అనేది పెట్టుకోండి, అంటే కంప్లైంట్ అనేది చేయండి. సో వాళ్ళు చెక్ చేసి మీకు ఎందుకు పడలేదు పడలేదు. ఒకవేళ మీకు రెండింటికి పడకపోతే రెండు అన్ని కరెక్ట్ గా ఉంటే కనుక ఈ రెండు ఈ ఈ టూ టైమ్స్వి కూడా మీకు ఒకేసారి మీ అకౌంట్ లో క్రెడిట్ అయిపోతాయండి. సో ఒకసారి చెక్ చేసుకోండి. Thank you friends. అలాగే ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదండి. నేను ప్రతిరోజు మీకు గవర్నమెంట్ స్కీమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీరు ఇది లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు ఇది కనుక అంటే నోటిఫికేషన్ వస్తుంది, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక నోటిఫికేషన్ వస్తుంది కదండి. సో మీకు ఆ నోటిఫికేషన్ రావాలంటే సో మీకు ప్రతిరోజు ఓకే ఈ స్కీమ్ ఏమైంది, ఈ స్కీమ్ ఏమైంది, నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.